హలో అండి, హలో వ్యూవర్స్, ఇప్పుడు స్పెషల్ ఫర్ బోనాలకండి Lehanga. ఇప్పుడు డీసెంట్లీ చాలా వచ్చాయి డిజైన్స్. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కూడా ఉంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఇది రెగ్యులర్గా టూ థౌజండ్ ఉండేది డిజిటల్, ఇప్పుడు ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. ట్రిపుల్ నైన్కి మీకు Lehanga వస్తుంది డిజిటల్లో. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ వస్తుందండి, ఇలా హ్యాండ్స్కి వస్తుంది ఇది. అండ్ విత్ చున్నీ కూడా వస్తుందండి దీనికి స్పెషల్గా. చున్నీ కూడా కంప్లీట్గా డిజిటల్లో ఇచ్చారు, కంప్లీట్ డిజిటల్ అండి చున్నీ. Only triple nine offer price, Bonalu special offer price. ఒకసారి దీంట్లో కలర్స్ కూడా చూద్దామండి. సేమ్ డిజైన్లో కలర్స్, చున్నీ కూడా యాజ్ is ఇది ఎలా వచ్చిందో కాంబినేషన్ అంటే బ్లూ వస్తుంది దీంట్లో కూడా విత్ బ్లౌజ్ జస్ట్ లైక్ ఇది అండి ఈ కలర్కు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో అండ్ పీచ్ కలర్ అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చిన్న వాళ్ళకు బాగుంటాయి లెహంగాస్. అండ్ దీంట్లో కూడా నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కంప్లీట్ క్రష్ వచ్చింది దీంట్లో, మంచి షైనీ ఉంది. పార్టీ వేర్స్ కూడా బాగుంటాయి. ఇప్పుడు బోనాలకు కూడా కాంట్రాస్ట్ చూడండి, ఇది బ్లౌజ్ స్మాల్ బాందిని డిజైన్లో వచ్చింది. అండ్ చున్నీ అండి. అండ్ దీంట్లో నెక్స్ట్ కలర్ సేమ్ డిజైన్లో నెక్స్ట్ కలర్ కాంట్రాస్ట్ చున్నీ, సేమ్ డిజైన్లో అండి ఇది. మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. Triple nine only. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. అండ్ బాందిని, ఇది కూడా చాలా రేర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ కూడా చాలా బాగుంది, డిఫరెంట్ కాంబినేషన్. స్మాల్ బాందిని ఉంది. బ్లౌజ్ అండి కాంట్రాస్ట్లో వచ్చింది. నెక్స్ట్ ఈ Lehanga చున్నీ అండి. అండ్ ఇది కూడా ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇందులో ఏ డిజైన్ వచ్చినా మీకు triple nine only offer price అండి. ఇప్పుడు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. స్పెషల్ ఫర్ Bonalu offer అండి. నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, మీకు వీడియో కాల్ కూడా అవైలబుల్ ఉందండి. ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంది. కొరియర్ ఛార్జ్ మాత్రం సపరేట్గా ఉంటుంది. Offer price.